3. ఇది పెట్టగానే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ చిన్న, యాక్చువల్గా దీనికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, అది ఎందుకులే మనం చిన్నగా ఒక చిన్న పించు బ్లడ్డే కాబట్టి జస్ట్ ఈ బ్లడ్ సరిపోతుంది. ఇప్పుడు 124 ఉంది ఫాస్టింగ్లో, 124 ఉంది. ఓకే, నెక్స్ట్ పాజ్. ఇది తినిన తర్వాత 1.5 అవర్ తర్వాత ఎంత షుగర్ ఉంటుందనేది మళ్ళీ మనం చెక్ చేస్తాము. ఇది ఎంత అంటే జస్ట్ ఒక 10-15 గ్రామ్స్, జస్ట్ 2 పీసెస్ ఉన్నాయి అంతే. 1.5 అవర్ తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇది ఇప్పుడు ప్రజెంట్. సెకండ్ టైము మనం బ్లడ్ సెకండ్ టైం కానీ ఫస్ట్ టైం కానీ శాంపిల్ తీసుకునేటప్పుడు మనం ఒకరు ఇది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బ్లడ్ అంతా ఇక్కడ అక్యుములేట్ అయ్యి మనకి జస్ట్ ఇట్లా పెట్టగానే మనకి వచ్చేస్తుంది అనమాట, తొందరగా వచ్చేస్తుంది. చూసారు కదా, జస్ట్ అట్ట పెట్టగానే వస్తుంది. ఇప్పుడు ఈ మనం దీంట్లోకి ఎక్కించడమే. చూసారు కదా, ఇందాక మనకి 124 ఉన్నింది, ఇప్పుడు తినిన తర్వాత 163 ఉంది. అంటే ఆ 2 pieces of 10-20 grams of mutton కొంచెం రైస్ ఉన్నింది కదా, అది తినిన తర్వాత 1.5 అవర్ దాటి అంటే 1.75 గంటకి నేను బ్లడ్ రిపోర్ట్స్ చూస్తే ఈ విధంగా వచ్చింది. అంటే మనకి దీన్ని బట్టి మనం మన నార్మల్ వాల్యూస్ ఎంత ఉండాలి, మనం తినిన తర్వాత ఈ బిర్యానీ పర్టికులర్గా తినిన తర్వాత ఎంత ఉందనేది మనకి అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం మానిటర్ చేసుకోవచ్చు ఎంత తినాలి ఏంటి అనేది. ఈ ఇన్స్ట్రుమెంట్స్ మనం షుగరు మనకు చూసుకునే ఇన్స్ట్రుమెంట్స్లో ఇది ఉంటుంది కదా, నేను చూపించిన ఏంటంటే దీన్ని ఇటు మనం లాగాలి, లాగిట్ట కొడితే మనకి బ్లడ్ అనేది వస్తుంది. నేను ఈ విధంగా ఈ జస్ట్ ఇది టిప్పు, ఈ టిప్పు ఇటు తీసేసి మనం ఈ విధంగా నీడిల్ కనపడుతుంది, జస్ట్ చిన్న హోల్ పెట్టుకుంటే మనకు వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో సెల్ ఉంటుంది. ఈ సెల్ అట్లాగే ఉంటే కొన్ని రోజులకి పాడవుతుంది, ప్లస్ మనకి పనిచేయదు. కాబట్టి మనం ఈ సెల్ తీసేసి పక్కన పెట్టేసుకొని మన అవసరం అయినప్పుడు మనం వాడుకునేది అనమాట ఈ సెల్. సో ఇవేమంటే ఈ నీడిల్స్ ఇందులో ఉంటాయి. ఇదేమో మనం బ్లడ్ శాంపిల్ ఇంజెక్షన్ లాగా తీసుకునేది. నాకు ఈ విధంగానే ఈజీ అనిపిస్తుంది దీంతో తీసుకోవడమే. ఇంకొకటి ఏంటంటే ఇవి స్ట్రిప్స్, ఇవి మనం ఎక్స్పైరీ కాకుండా చూసుకుంటూ ఉంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఏ ఫుడ్ తినక ముందు తీసుకోవాలి, తినిన తర్వాత ఏ ఫుడ్ తింటే ఎంత ఇంక్రీజ్ అవుతుందనేది మీరే అప్పుడప్పుడు టెస్ట్ చేసుకోండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఫుడ్ తింటే వస్తుందనేది మీరు కామెంట్లో పెడితే నేను అది మీకు చూపిస్తాను. ఓకే అండి, thank you. ఇవి స్ట్రిప్స్ చూసారు కదా, ఇట్లా ఉంటాయి ఈ స్ట్రిప్స్. ఇందాక మీకు చూపించలేదు. టిప్స్ వాడాల్సింది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సెల్లు ఇందులో నుంచి తీసేయాలి, లేకపోతే మనకి ఎక్కువ రోజు లైఫ్ ఉండదు, తుప్పు పడుతుంది. ఇంకొక టిప్పు. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ఒక్కొక్కసారి ప్రెషర్ సరిపోదు, కొంతమందికి అలవాటు ఇట్లా చేసుకుంటారు. నేను దీంతో ఇది ఒక 2, 3 లేదా 4 సార్లు వాడేసి ఇది పడేసి మళ్ళీ కొత్తవి తీసుకోవాలి. ఈ కొత్త ఏంటంటే ఇట్లా తీసేస్తే ఇది మనకి ఈ విధంగా వస్తుంది. అవి కొన్ని స్పేర్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ స్పేరు. ఇంకపోతే ఒక స్పేరు స్ట్రిప్స్. ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎక్స్పైర్ అయిపోతే మనకి మంచి రిజల్ట్ రాదండి. ఇదండి దీనికి సంబంధించి.